బండి పక్కకి నువ్వు ఇంటికి దూరంగా ఉండవు మేమంతా ఈ డెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడా తిరగని నిన్ను తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమలకు పోయినాడు మీ అమ్మ సాగు ఇది యాక్సిడెంట్ కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నిన్ను పంపించేసిన కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావు అని చెప్పి అబద్ధం చెప్పినాను ఈడ రెండు వర్గాలు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ సంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లల్ని పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చేవారు నన్ను గుర్తుపడదాం చూద్దాం ఏం అవసరంలే ఏంపా నన్ను పాడు చేసింది ఊరని ఆయమ్ వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎలగబెడతా అంటారు యా కేసు వద్దు పాండీ పట్టాభి పంపించే పట్నీ ఏంటికమ్మా బాధాడో ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళ భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వర మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మా నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లి ఎంతో ఆలోచించి మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగన్లు ఇచ్చినాడు యాన్నో ఊరోతో ఉండే గనుల్ని పొలిమేరకాడు ఉండే గుడిదాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు పడతాయని రాకపోకలు మూసేసినాడు ఆడా మగాన తేడాన లేకుండా అందిని కాడికి అంత వేయించేసినాడు అందకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ సంపాదించాలి కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి ఎనక్కి లాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నాం నిజమేందో ఆ దేవునికే తెలియాల వాళ్ళిద్దరికీ జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నా ఇక్కడి నుంచి పంపించేయండి మీ దాయిల్ నాయన్గతి చూపించు పదండి బాబు మా చూసుకోమ్మా నేను అనిలమ్మాని ఆదాయం కొడుకునే ఏంటనమా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టిన నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా గుర్తు తెచ్చుకో అమ్మా నేను దరిద్ద్రం లాగా బర్త్లే పర్తున్నానా గుర్తు తెచ్చుకోమ్మా ఇంత గుర్తు తెచ్చుకునేది అయ్యా కాఫీ అండి వద్దు రద్దు లెప్పి కాఫీ అంటామంటారా తట్టి తెల్లారితే ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండదేమో అని వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రేన్రా కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు ఏంట్రా ఇది ఈ కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు అయ్యగారు కూడా అచ్చు ఇలాగే తాగేవారు భూమి నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వు ఏమైనా మధ్య నీళ్ళు ముక్కు తాత మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి చాలా పెద్దమ్మా కొంచెం ఇక్కడ తిన్నా చాలమ్మా తిన జ్రమ్మని ఎంత బెతిమాలిన తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి ముందెప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో లేను ఆయన మీతో గడిపించే సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలో చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి ప్లీజ్ వచ్చి తినండి వే రారా అన్నా అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా నా బాకీ తీర్చన్న రోజులు ఈ టూర్ ఇంకా అవుతుండదేస్తే పాత బాకీ ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలంటే బాలే అండి చెకోడీలకు ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల్లో బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావురా కొట్టేమనుకుంటా పొగ ఎక్కడ తెలియట్లేదు అదొక ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు ఎవరికి పేరు పెట్టలేదండి అంత మాట అనద్దయ్యాయ్ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయన పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీద ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తావు చిత్రవతి బ్రహ్మాండంగా ఉందా తీసుకోండి ఒక్క నిషాగండి ప్రేస్తుందా ఇదిగో ఇది ఉంచండి పాపకేదను కొనివ్వండి అట్టాగా ఉండిప్పుడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా ఆ పట్టాబిన్ మాత్రం అడకరా అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా మీరు ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానబోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం ఒక్క అవ్వట్లేదు మీరు కూడా ఊరు రావచ్చు కదండి నేను మీరే వచ్చే అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకో ఓకే వచ్చే